ప్రియ సంగమా, ప్రభువు మీ కొరకు చేసిన త్యాగమంతా మీ ముందు ప్రదర్శించబడింది. ఆయన పొందిన బాధ, ఆయన పడిన వేదన. తమ్ముడు, ఇక్కడున్నది మార్గం చూపించడానికి మాత్రమే, వేరే ఉద్దేశమేమీ లేదు. స్వప్రయోజనం ఇక్కడ లేదు, ప్రతిఫలాపేక్ష ఇక్కడ లేదు. ఇలా పెట్టడానికి ఎంతో ఖర్చు అవుతుంది, ఇలా పెట్టడానికి ఎంతో వ్యయ ప్రయాసలు, కష్టం. ఇవన్నీ ప్రతిఫలాన్ని అపేక్షించి కాదు, పరములో మిమ్మల్ని చేర్చటానికి. నిజమైన దేవుడు నీ ముందున్నాడు, ఆయన త్యాగం నీ ముందున్నది. కళ్ళకు కట్టినట్లు యెషయా భక్తుడు రాసుకుంటూ వచ్చాడు. మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద వేసుకోవడానికి ఇష్టపడ్డాడు, తృణీకరించబడ్డానికి ఇష్టపడ్డాడు. ప్రభువా, చాలిక నా జీవితం, ఇక మరలా నిన్ను, మరలా నీ సన్నిధిని తృణీకరించను ప్రభువా, గేలి చేయను ప్రభువా. అర్థమవుతా ఉంది, నా కోసం నువ్వు తెచ్చిన క్షమాపణ అది నాకు కావాలి ప్రభువా. ఇప్పుడు వరకు బ్రతికేసాను ఇష్టం వచ్చినట్లు, దుర్దినాలలో ఉన్నాం. దేవుని గ్రంథములో ఉన్న ప్రతి మాట నెరవేరుతా ఉంది. దేశము మీదకి దేశం, రాజ్యము మీదకి రాజ్యం, యుద్ధాలు, కరువులు, భూకంపాలు, తెగుళ్ళు అన్నీ అయిపోయాయి. ఆకాశంలో మహాభయోత్పాదకమైన సూచన. అది ఈ క్షణమా ఏ క్షణమో తెలియదు, ఏ క్షణమో తెలియదు. ఆ సమయం నీకు తెలియదు, ఆ గడియ నీకు తెలియదు తమ్ముడు, చెల్లి. అయ్యా నువ్వెక్కడున్నా ఆ సమయం నీకు తెలియదయ్యా, ఆ పరిస్థితి నీకు అర్థం కాదయ్యా. మా రోదన అంగీకరించండి, మా మాటలను జ్ఞానముతో ఆలకించండి. బుద్ధి కలిగి బండ మీద కట్టుకున్నట్టు వాక్యం మీద కట్టుకోవడానికి ఇష్టపడండి. ఇదే మంచి సమయం, నేడే అనుకూల దినం, ఇదే రక్షణ దినం. జ్ఞాపకం చేసుకుందామా ఒకసారి మౌనంగా? ఒకసారి మీలో ఎవరైనా ప్రభువా నా జీవితానికి ఈ క్షణం నుంచి పరిపూర్ణంగా నీకే అర్పిస్తాను నాయనా అని మీరు అనుకుంటే మీ చెయ్యి ఎత్తి చూపిస్తే మీ కొరకు నేను ప్రార్థన చేస్తా ఉన్నా. మీరు ఎక్కడున్నా, పడుకున్నా, మంచం మీద ఉన్నా, భోజనం చేస్తున్నా, ఏం చేస్తా ఉన్నా, మీరు ఉన్న చోట ఒకవేళ మీరు ఇష్టపడితే మీ చెయ్యి నిదానంగా మీరు కూర్చున్న చోట ఎత్తండి. నేను మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. సిగ్గుపడక్కర్లేదయ్యా, ఎందుకంటే క్రీస్తు శిలువలో తన శరీరాన్ని స్వేచ్ఛగా ఇచ్చినప్పుడు, గుడ్డలోడు తీసేసినప్పుడు, ఆకాశానికి భూమికి మధ్య ఎలాడదీసినప్పుడు ఆయన సిగ్గుపడలేదు.